ఈరోజు అందోల్ నియోజకవర్గం సంబంధించి టేక్మాల్ మండలంకి సంబంధించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మరి మండలానికి సంబంధించినటువంటి అరవై ఆరు సిఎంఆర్ చెక్లు మరి కాస్ట్ వచ్చి పంతొమ్మిది లక్షల చిల్లర. ఈరోజు నియోజకవర్గంలో హైయెస్ట్గా మన టేక్మాల్ మండలం చెక్స్ వచ్చినాయి. మరి సందర్భంగా మేము ఏం తెలియజేస్తున్నామంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తున్నా మరి గతంలో ఉన్న పెండింగ్లో ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తవి కానీ ఈ ప్రారంభమైన సిఎంఆర్ చెక్లు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల శ్రేయస్సు, వారి ఆరోగ్యం, వాళ్ళ అభివృద్ధి మీదనే, సంక్షేమం మీదనే దృష్టి పెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి మాత్రమే. అది గమనించాలని చెప్పి ఈ ప్రతిపక్షాలకు మనవి చేస్తున్నాం. మీరు గతంలో పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయి కూడా మా పెద్దలు ప్రియతమ నాయకులు దామోదర్ గారు మరి మా అందోళన నియోజకవర్గమే అని చెప్పి కూర్చొని మరి ఒక పిఎన్ అక్కడ పెట్టి పాత పెండింగ్ ఉన్న చెక్లు కూడా కంప్లీట్ చేసి ఈరోజు మనకు అందివ్వడం జరుగుతున్నది. అందులో కొత్త పాత అన్ని కలిసి ఉన్నాయి. మరి ప్రభుత్వం ఎన్నికల వరకే ప్రభుత్వం, ఆ తర్వాత ప్రజల సంక్షేమం చూడాలన్న ముఖ్య ఉద్దేశమే కాంగ్రెస్ పార్టీ దాన్ని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి పెద్దలు దామోదర్ గారి ఆదేశాల మేరకు ఈ టేక్మాల్కి వెళ్ళి ఎవరి వారి బెనిఫిషియర్ అప్పచెప్పి మరి రిసీవ్ రాసుకొని మరి అప్పచెప్పగలని ఆయన ఆదేశాల మేరకే ఈరోజు ఈ చెక్కుల పంపిణీ నడుస్తున్నది. మరి రాబో ప్రభుత్వం ఈ రుణమాఫీలైనా ఏదైనా సరే ఇప్పుడు రెండు లక్షల లోపు రుణమాఫీ మూడు విడతల్లో మరి పద్దెనిమిది వేల కోట్లు మరి ఇవ్వడం జరిగింది. ఇక రెండు లక్షల పైన ఒక వెయ్యి ఉన్నా రెండు వేలు ఉన్నా అది మళ్ళీ ఇప్పుడు దరఖాస్తులు తీసుకుంటారు, ఆప్షన్ తీసుకుంటారు. ఆ త్వరలోనే అది వారం పది రోజుల లోపల రెండు లక్షల పైన ఉన్నాయి కూడా నూటికి నూరు పాళ్ళు కూడా ఇది రుణమాఫీ అవుతుంది. మరి ప్రతిపక్షాలు ఏం పని లేక మరి గందరగోళం సృష్టిస్తున్నారు. ఒకటి గమనించండి, రెండు లక్షల లోపున్న వారికి అందరికైనా గ్రామాల వారిగా ఎక్కడైనా తప్పులు ఉన్నవారు లక్ష కానీ లక్షన్నర కానీ చెక్ మీద తప్పుండో బ్యాంక్లో ఆధార్ లింక్ తప్పుండో వాళ్ళు ఆగిపోయినాయి, వాళ్ళు కూడా చెక్ చేసుకొని తీసుకుంటున్నారు. ఇక రెండు దాటిపోయినాయి, త్వరలోనే వస్తాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ రెండు లక్షలు రాని వారి గురించి మొన్ననే దామోదర్ రాజనరసింహ వారి దృష్టి తీసుకుపోయినాం. సార్ మండలంలో రెండు లక్షల పైన వాళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు సార్, అడుగుతున్నారు అంటే తప్పకుండా రెండు లక్షల పైన వాటికి కూడా త్వరలోనే మరి ఇంకా పది పన్నెండు వేల కోట్లు మంజూరు చేసి అవి కూడా వారం పదిహేను రోజుల లోపల మరి అందరికి కూడా ఇచ్చేస్తాం. అంత లోపల అగ్రికల్చర్ ఆఫీసర్కు దరఖాస్తు పెట్టుకోమని చెప్పడం కూడా జరిగింది. ఈ సందర్భంగా తమ తమ గ్రామాల్లో రెండు దాటిన వాళ్ళు కూడా మరి అగ్రికల్చర్ ఆఫీసర్ వారికి దరఖాస్తు పెట్టుకుంటే తప్పకుండా పదిహేను రోజుల లోపల ఆ డబ్బులు కూడా వస్తాయని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా చివరిసారిగా మేము ఏం చెప్పేది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది. మరి పేదల ప్రభుత్వం, ప్రజల ఆరోగ్యం, ప్రజల శ్రేయస్సే ముఖ్యంగా పనిచేసే ప్రభుత్వము. మీ అందరూ ఆశీర్వదించాలని సందర్భంగా కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై దామోదర్ రాజనరసింహ.